చదువుకున్నటువంటి స్వేచ్ఛ ఇచ్చినాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ అక్షరాలు ముట్టుకోకూడదన్నారు, చదువుకోకూడదు అన్నారు. అందరూ చదువుకుంటామంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడి కిటికీ బయట ఉండి చదువు విన్నాడు. అక్షరాలు రాసుకోవడానికి పుస్తకాలు లేకపోతే అంబేద్కర్ ఇసుకలో అక్షరాలు రుద్దుకున్నారు. ఆ రోజు వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? ఈయన్ని బడిలోకి రానికుండా బయటే పెట్టాం, వీడు చదువుకోడు, మన ఊర్లో పాలేరుగానే ఉంటాడు, వీడేదో కూలి పనులు చేసుకుంటానే ఉంటారు అనుకున్నారు. కానీ బడి లోపల కూర్చొని చదువుకున్న వాడికి ఎవడు కూడా అంబేద్కర్ అంత ఎవరు చదువుకోలేదు, అంబేద్కర్ అంత మేధావి ఎవరు కాలేదు. కానీ ఈ దేశం వదిలి బయటికి చదువుకోవాలన్నటువంటి ఆలోచన కూడా వారికి రాలేదు. కానీ ఏదైతే బడి బయట కూర్చొని చదువుకున్నాడో అటువంటి అంబేద్కర్ ఈ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి 5 ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు. నీ జాతి బిడ్డ, నీ దేవుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గర్వంగా చెప్పుకోవచ్చు. అట్ the same time అందరూ బడి లోపల చదువుకున్నారు, ఈ భారతదేశంలో చాలా మంది చదువుకున్నారు. కానీ ఈ దేశం బయట ఏ దేశంలో వీళ్ళ విగ్రహాలు లేవు. ప్రతి దేశంలో హార్వర్డ్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహం ఉంది, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహం ఉంది, కొలంబియా యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహం ఉంది, దక్షిణాఫ్రికాలో అంబేద్కర్ విగ్రహం ఉంది. ఈ రోజు దేశ దేశాల్లో మన దేశంతో పాటు అన్ని దేశాల్లో పెట్టుకున్నటువంటి ఒకే ఒక విజ్ఞానవంతుడైన విగ్రహం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నీ రక్తం, నీ బిడ్డ, నీ జాతి వాడని గర్వంగా తలెత్తుకోండి. అవును, నిజంగా అటువంటి ఈ ఊరిని మళ్ళా గమనించుకున్నట్లయితే చాలా మంది చదువుకున్నారు. ఏంట్లో ఈ ఊర్లో చాలా మంది చదువుకున్నారు. కానీ ఎంతమంది చదువుకున్నా సరే.